ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ పల్లవి కాటన్ లో సాఫ్ట్ కాటన్ అండి. డిఫరెంట్ డిజైన్స్ తో వచ్చామన్నమాట. ఇప్పుడు చూపించే కాకుండా ఈ వీడియోలో మీకు అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ తో వచ్చాము. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. వన్ బై వన్ అనేది చూపిస్తాను. దీంట్లో వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ ఉంది, మీకు కూడా డిజైన్స్ అనేది ఉన్నాయి అనమాట. వన్ బై వన్ అనేది చూపిస్తాను. నేను డిజైన్స్ వీటిలో డిజైన్స్ వచ్చేసి మనకి ఇలా డిజైన్స్ అనేది ఈ టైప్ మోడల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ ప్రింట్ లో కూడా ఉంది. ఇది శారీ కలర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. క్లాత్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ అనేది వస్తుంది. ప్యూర్ పల్లవి కాటన్ లో న్యూ డిజైన్స్, మంచి చాక్లెట్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పైన కింద సేమ్ బార్డర్స్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. Different design sari all over గా. పళ్ళు బార్డర్ డిజైన్ లోనే మనకి పళ్ళు డిఫరెంట్ మోడల్. దానికి బ్లౌజ్ కూడా మనకి బార్డర్ డిజైన్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 600 రూపీస్. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 rupees free shipping. Same design లో కలర్ కాంబినేషన్స్ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్, అంటే మరీ డార్క్ పింక్ కాకుండా కొంచెం బేబీ పింక్ షేడ్ లో ఉంది. బార్డర్ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉందండి. శారీ పైన కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. పళ్ళు బార్డర్ డిజైన్ లోనే మనకి పళ్ళు సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ పల్లవి కాటన్ లో next sari darkish brown colour combination. దాని కాంట్రాస్ట్ గా టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి blouse pink colour blouse. Design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి green colour sari, dark green colour sari అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ షేడ్ లో ఉంది. బార్డర్ అయితే ప్లెయిన్ కాదండి, డిఫరెంట్ గా ఉంది మనకి డిజైన్ అనేది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్స్, బార్డర్ తెలుస్తుందా ఇలా వస్తుంది. సేమ్ మనకి పళ్ళు కూడా సేమ్ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు మనకి బార్డర్ డిజైన్ మనకి పళ్ళులో తెలుస్తుంటుంది డిజైన్ అనేది. ఇలా అదే డిజైన్ బ్లౌజ్, సేమ్ డిజైన్ లో బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 600, అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కాంబినేషన్ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషను, Orange and grey colour combination అండి. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్ పళ్ళు, దానికి బ్లౌజ్. పల్లవి కాటన్లోనే నెక్స్ట్ డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మిడిల్లో కలర్ బార్డర్ డిజైన్ సేమ్ వస్తుంది, కానీ శారీ మిడిల్లో డిజైన్ అనేది మారుతుంది. ఇది కూడా మంచి మెరూన్ కలర్ షేడు. ఈ శారీ వచ్చి శారీ ఆల్ ఓవర్గా టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్లో బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. మంచి dark navy blue colour combination అండి. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి రెడిష్ మెరూన్ కలరు. డిజైన్ అయితే చాలా బాగున్నాయండి ఇవి. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు, దానికి blouse. Next colour combination green colour sari. Green colour sari two side వచ్చేసి డబల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, సేమ్ డిజైన్ బ్లౌజ్. సేమ్ డిజైన్లో next colour combination brown colour sari అండి. బార్డర్ వచ్చి green colour, parrot green colour. Sari all ఓవర్గా. శారీకి పళ్ళు వచ్చి గ్రీన్ కలర్ పళ్ళు, సేమ్ అదే డిజైన్ బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ అండి, ఇలా డిఫరెంట్గా ఉంది, మెరూన్ అండ్ బ్రౌన్ కలర్ షేడ్లో ఇది ఒక డిజైన్.
శారీ ఆల్ ఓవర్గా బార్డర్స్ అయితే సేమ్ బార్డర్స్ అండి, మిడిల్లో డిజైన్స్ అనేది మారుతుంది. ఇది వచ్చేసి మనకి ఈ రోజు వీడియోలో థర్డ్ వన్ వస్తుంది. పళ్ళు బార్డర్ డిజైన్లోనే మనకి పళ్ళు, దానికి బ్లౌజ్.
కాస్ట్ అనేది.
శారీ ప్రైస్ వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే 600 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 rupees free shipping. Pure Pallavi soft cotton అండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ బ్రౌన్ షేడ్ ఇలా వస్తుంది మనకి శారీ. టూ సైడ్ బార్డర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. సేమ్ డిజైన్ లో పళ్ళు, అదే design blouse. Next sari colour combination వచ్చి green colour, dark green colour sari అండి. శారీ ఆల్ ఓవర్గా బాగా డార్క్ గ్రీన్ కలర్ శారీ, పచ్చి మామిడికాయ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. బార్డర్ వచ్చి చాక్లెట్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా మనకి chocolate colour combination, same design లో బ్లౌజ్. సేమ్ డిజైన్ లోనే మంచి dark maroon colour sari, dark maroon colour sari, పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి navy blue colour combination, navy blue colour combination, same design లో కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు, దానికి బ్లౌజ్. కాటన్ లోనే బ్లాక్ ప్రింట్ టైప్ లో ఉందండి శారీ అనేది మనకి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్, పైన కింద సేమ్ బార్డర్స్ వస్తుంది. మామూలుగా స్మాల్ బార్డర్ వస్తుంది కదా బ్లాక్ ప్రింట్ లో, ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డరే వచ్చింది. ఒక 3 to 4 inches border వచ్చింది, డిఫరెంట్ గా వచ్చింది. బార్డ్స్ టైప్ లో ఉందండి మనకి. ఇవి డిజైన్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ లో green, black and green colour combination లో మనకి బుట్ట అనేది ఉంది. మిడిల్ లో వచ్చేసి green and yellow colour combination లో బుట్టా స్టైల్ వచ్చింది. శారీ అంతే ఇలా వస్తుంది. శారీకి పళ్ళు, పళ్ళు కూడా బార్డర్ డిజైన్ తోనే మనకి పళ్ళు డిజైన్ అనేది వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ మాత్రం ఎల్లో కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది వస్తుంది. డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి గ్రీన్ లో ఇదొక సీ గ్రీన్ లో ఇదొక colour combination, dark sea green colour combination.
పైన డిజైన్లు వచ్చేసి ఏ శారీకి ఆ శారీనేనండి, సేమ్ డిజైన్ అయితే రావన్నమాట. డిఫరెంట్ డిజైన్ వస్తుంది. బార్డర్ డిజైన్ మారద్ది, మిడిల్లో బుటా డిజైన్స్ కూడా మనకి మారద్ది. ఇలా వస్తుంది మనకి. మిడిల్లో వచ్చేసి మ్యాంగో స్టైల్లో డిజైన్ అనేది వచ్చింది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి ఒక బార్డ్స్ టైప్లో డిజైన్ అనేది ఉంది. ఇందాక మనకి బ్లాక్ అండ్ గ్రీన్ వచ్చింది కదా, ఇది black and orange colour combination లో బార్డర్ డిజైన్ అనేది వచ్చింది. సేమ్ డిజైన్ పళ్ళు, అదే same colour sari colour combination blouse. Next sari colour combination వచ్చి బ్రౌన్ కలరు ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్గా. సేమ్ మోడల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్, పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్గా టూ సైడ్ వచ్చేసి సేమ్ బార్డర్స్, పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి grey colour combination, sari all ఓవర్గా ఇలా వస్తుంది మనకి. మంచి గ్రే కలర్ కాంబినేషను, పళ్ళు, దానికి బ్లౌజ్. మంచి dark brown colour shade, sari అంతలా వస్తుంది. పళ్ళు, sari colour combination plain blouse. Same డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ, మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి కలర్ కాంబినేషను. ఈ డిజైన్ కూడా మారింది. ప్రతి శారీకి మనకి బార్డర్ డిజైన్, మిడిల్లో బుటా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి గ్రీన్ కలర్ శారీ, శారీ ఆల్ ఓవర్గా.
పళ్ళు, దానికి బ్లౌజ్ అవునండి, మెంతు కలర్ మిక్స్ అయినట్లుంది మనకి శారీ ఆల్ ఓవర్గా. పళ్ళు, దానికి బ్లౌజ్. మంచి purple pink colour combination, same colour వచ్చిందండి, డిజైన్ చేంజ్ అయింది శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు, దానికి blouse. Dark brown colour shade, sari all ఓవర్గా. శారీకి పళ్ళు, దానికి blouse. Next sari colour combination వచ్చి parrot green colour combination, parrot green పళ్ళు, దానికి బ్లౌజ్. కాంబినేషన్ వచ్చి పింక్ కలరు, శారీ ఆల్ ఓవర్గా మంచి పింక్ అండి. పళ్ళు, దానికి బ్లౌజ్. కాంబినేషన్ వచ్చి sea green, dark sea green colour combination, same colour combination వచ్చిందండి, పైన డిజైన్ చేంజ్ అయింది శారీ ఆల్ ఓవర్గా. పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి గ్రే కలర్ కాంబినేషను, మంచి grey colour combination sari all ఓవర్గా. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే 600 రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.